అబ్బా, తలకాయ బాగా నొస్తుంది అత్తయ్య గారు. నేను వెళ్ళి మన ఇద్దరికి టీ పెట్టుకొని వస్తాను.
ఆగు, నువ్వెందుకు పెట్టుకోవటం నీకు ఆ శ్రమ? ఏ సీత,
ఆ, అత్తయ్య గారు.
నాకు గీతకి వెళ్ళి టీ పెట్టుకొని రాపో.
సరే అత్తయ్య గారు. ఇదిగోండి అత్తయ్య, తీసుకో గీత.
అత్తయ్య గారు, బెడ్రూమ్లో చాలా బట్టలు ఉన్నాయి, మడతేసుకొని వస్తాను.
నీకెందుకమ్మా శ్రమ, కూర్చో. మీ అమ్మగారి ఇంటికాడ నుంచి బోలెడు కట్నం తీసుకొని వచ్చి నువ్వు. ఏ సీత, బెడ్రూమ్లో బట్టలు ఉన్నాయంట, వెళ్ళి మడతైపో.
సరే అత్తయ్య గారు.
అత్తయ్య గారు, ఈరోజు వంట నేనే చేస్తాను, ఎందుకంటే నాకు బిర్యానీ చేసుకోవాలని ఉంది.
ఎందుకమ్మా అంత శ్రమ, అసలే బోలెడు కట్నం తెచ్చి నువ్వు, నీకు బిర్యానీగా కావాల్సింది. ఏ సీత, గీత కంట బిర్యానీ చేసి పెట్టు.
ఆ అత్తయ్య గారు, బిర్యానీగా చేస్తానండి, కాకపోతే కొద్దిగా పని ఉంది, అది అయిపోయాక చేసి పెడతాను.
ఆ పనుందా? ఏం పనుంది? పనులన్నీ నువ్వే చేసినట్టు పెద్ద బిల్డప్పులు ఇస్తున్నావు. గీతకి బిర్యానీ కావాలా, తొందరగా అర్జెంటుగా వెళ్ళి చేసి పెట్టు.
సరే అత్తయ్య గారు.
సరే అమ్మా, నేను వెళ్ళి బీపీ ట్యాబ్లెట్ వేసుకొని వస్తా. అమ్మా!
అత్తయ్య గారు, అత్తయ్య గారు, అత్తయ్య గారు, ఏమైందండి? లేవండి అత్తయ్య గారు, లేవండి. ముందు లేచి మీరు ఇలా కూర్చోండి. అసలు ఏమైంది?
ఏమో అమ్మా తెలియదు, సడన్గా కళ్ళు తిరిగినాయి.
అయ్యో అవునా?
గీత ఏదమ్మా?
తనేదో పనిలో ఉన్నట్టుంది అత్తయ్య గారు, బయట ఉంది, నేను పిలుస్తాను. గీతా, గీతా, గీతా!
ఆ ఏంటి?
అది కాదు గీత, అత్తయ్య గారు కళ్ళు తిరిగి పడిపోయారు, నిన్నే అడుగుతున్నారు. ఇంతసేపు ఎక్కడున్నావు నువ్వు అసలు?
ఆ అయితే ఇంట్లో పనులన్నీ నువ్వే చూసుకుంటావు కదా, అత్తయ్య గారిని కూడా నువ్వే చూసుకో. నేను సెల్లో చాలా బిజీగా ఉన్నాను, మా ఫ్రెండ్తో చాటింగ్ చేసుకుంటున్నాను.
నేను ఎంత పెద్ద తప్పు చేశానో నాకు ఇప్పుడు తెలుస్తుందమ్మా. అది కట్నం తెచ్చిందని దాన్ని మహారాణిలాగా చూశాను, నువ్వు కట్నం తేలేదని నిన్ను నిర్లక్ష్యం చేశాను. ఇప్పుడు తెలుస్తుందమ్మా నాకు, కట్నం తెచ్చిన వాళ్ళు సంస్కారవంతులు కాదు, కట్నం లేని వాళ్ళు సంస్కారం లేదని కాదమ్మా. నాకు ఇప్పుడు అర్థమవుతుందమ్మా, నన్ను క్షమించమ్మా.
పర్లేదు అత్తయ్య గారు.
క్షమించండి అత్తయ్య గారు, ఇంకెప్పుడు ఇలా మాట్లాడను. సారీ అక్క, క్షమించు నన్ను.
మన ఇద్దరి మధ్య క్షమాపణలు ఎందుకులే గీత, మన ఇద్దరం తోటి కోడళ్ళం, అంటే అక్క చెల్లెళ్ళం. నువ్వు ఎప్పుడెప్పుడు అక్క అని పిలుస్తావా అని ఎదురు చూస్తున్నాను. ఇప్పటికైనా మన ఇద్దరం కలిసి ఉండాలి గీత.